ఆకలి అవుతుందా? ఎక్సైట్మెంట్ ఉండాలి. Okay leaders, first of all, my name is Aravind from Karnataka. First of all చెప్పేది ఏమంటే, thank you so much God. First of all my parents, ఎందుకంటే ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉందన్నమాట. మా మదర్ ఫాదర్ అనేది ఎనీ టైం మాకు సపోర్ట్ చేస్తుండ్రు కాబట్టి, వాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడు మా పైన ఉంది కాబట్టి ముందుకెళ్తున్నాను అనమాట. Thank you so much my great uplines అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే చూడండి, మన గురించి ఒక 200 కిలోమీటర్ దూరం నుండి వచ్చిన మనందరి గ్రేట్ అప్లైన్, ఒక యూత్ ఐకాన్, గ్రేట్ లీడర్, ఒక గాడ్ అని చెప్పుకోవచ్చు. ఆ సార్ గురించి ఒకసారి గట్టిగా క్లాప్స్ ఇచ్చుకుందాం మనం. First of all my great upline వచ్చేసి సంజయ్ చౌహాన్ సార్, గ్రేట్ మెంటర్ వచ్చేసి మనకు సారెడ్డి sir, Srinivas Reddy sir, Das sir, up to SV Bali sir వరకు. లీడర్స్ చూడండి, ఇక్కడ చేసేది ఏం లేదు. మనం ఎప్పుడైతే కమిట్మెంట్గా వర్క్ చేస్తామో అప్పుడు 100% సక్సెస్ అవ్వగలుగుతాం. ఇంకొకటి ఏమంటే, నేను సక్సెస్ కావాలి, ముందుకు వెళ్ళాలంటే నన్ను ఎనీ టైం మోటివేట్ చేస్తూ వెళ్తున్న పర్సన్ అనమాట. గ్రేట్ లీడర్, ఒక కమిట్మెంట్ లీడర్ ఆ శివకుమార్ సార్. ఆయన గురించి ఒకసారి గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. ఎందుకంటే ఇలా చూడండి, అప్పుడప్పుడు మనకేమంటే అడిదొడుకులు వస్తుంటాయి బిజినెస్లో. చిన్న మనకి ఒక నెగిటివ్ రాగానే మనము వద్దులే బిజినెస్ అనుకుంటాం. ఏ సమస్య వచ్చినా బిజినెస్ వదులుకుంటాం. ఈ రకంగా ఇట్లా డిమోటివేట్ అయినప్పుడు మోటివేషన్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి అనమాట ఆ great leader Shivakumar sir. Thank you so much sir once again. First of all మా పేరెంట్స్కి thank you so much. ఇంత ఇప్పుడు టైం అవుతుంది కాబట్టి మన గ్రేట్ అప్లైన్స్ మాటిందాం. ఈ సభాముఖంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళొకసారి మై పేరెంట్స్కి thank you చెప్తున్నా. Thank you so much, wish you well.